హలో అండి. మా ఇంట్లో నల్లేరు పెంచాననమాట నేను. చాలా డేస్ అయిపోయింది. అది పెద్దది కూడా అయిపోయింది. ఊరికే చిన్న కొమ్మ పెడితే చాలా పెద్దగానే తీగ పాకింది. బట్ నేను ఒక్కసారి కూడా పచ్చడి చేయలేదనమాట. ఈ నల్లేరు కాడల పచ్చడి చాలా మంచిదనమాట హెల్త్‌కి. మా అత్తయ్య ఎప్పటినుంచో చెప్తున్నారు, ఏమైనా చట్నీస్ చేసినప్పుడు దాంట్లో వేసుకోవచ్చు అని చెప్పి. బట్ నేను ఒకసారి కూడా వేయలా. కానీ ఈసారి మాత్రం వేస్తున్నా. నేను ఉత్తిది కాకుండా పుదీనా టొమాటో పచ్చడిలో వేద్దామని చెప్పి చిన్న ముక్క కట్ చేసుకొచ్చా. నేను చేసిన mistake ఏంటంటే క్లీన్ చేసేటప్పుడు హ్యాండ్స్‌కి జస్ట్ ఆయిల్ రాసుకుంటే సరిపోయేది. నేను రాసుకోకపోవటం వల్ల మొత్తం ఇచ్చింగ్ వచ్చేసిందనమాట. పీసులు తీసేటప్పుడు ఆ తడిలా ఉండిద్ది కదా! అదంతా హ్యాండ్స్‌కి అంటుకోవటం వల్ల చాలా సేపటి వరకు ఉంది ఆ దురదైతే. సో, ఇక్కడ నార్మల్‌గా పుదీనా టొమాటో పచ్చడి ఎలా చేస్తారో అలాగే ప్రాసెస్ అంతా చేసేసాను. కానీ ఆ మిర్చి ఫ్రై చేసేటప్పుడు ఈ నల్లేరు కాడలను కూడా వేసేసి ఫ్రై చేశా. వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఉప్పు ఇవన్నీ గ్రైండ్ చేసిన తర్వాత పచ్చిమిర్చి, పుదీనా, నల్లేరు కాడలు, టొమాటోలు అవన్నీ వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవటమే. నేను ఇది మార్నింగ్ టిఫిన్‌లోకి చేశాను. టేస్ట్ పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. ఉత్తి నల్లేరు కాడలతో చేసుకుంటే డిఫరెన్స్ వచ్చేదేమో. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.